Kakinada జిల్లా యానంలో ONGC gas pipe line leakage పరిహారం నాలుగు గ్రామాలకు ఇవ్వాలని డిమాండ్ చేస్తూ గ్రామస్తులు నలభై ఐదు రోజులుగా దీక్ష కొనసాగిస్తున్నారు. దీక్షా శిబిరాన్ని MLA Gollapalli Ashok Srinivas, పుదుచ్చేరి నుండి వచ్చిన జిల్లా కలెక్టర్, ఇతర ప్రభుత్వ అధికారులు సందర్శించి గ్రామస్తులను చర్చలకు ఆహ్వానించారు. ఓఎన్జీసీ మేనేజర్లతో జరిగిన చర్చలు పరిష్కారం లేకుండా ముగియడంతో గ్రామ పెద్దలు, ప్రజలు నిరాశతో తిరిగి శిబిరానికి చేరుకున్నారు.
యానంలో ఉన్న బాధిత కుటుంబాలందరికీ నష్టపరిహారం అందాలని ఈ గత ఆరు నెలల నుంచి పోరాటం జరుగుతుంది. దానిలో తోటరాజు గారు కానీ, సురేష్ గోపి గారు కానీ, మన బుగ్దూరు తనిత, మిగతా సోదరులందరూ సోదరిమణులందరూ కలిసి కాలుష్యం అనే విషవలయంలో చిక్కుకున్నారు. మన అందరం కాలుష్యంతో దాని ద్వారా దాని ప్రభావంతో ఎన్నో ఆరోగ్య సమస్యలను మనం ఎదుర్కొంటున్నాం. ప్రభుత్వాన్ని మనం ఏం కోరామంటే కాలుష్యాన్ని నివారించడానికి make Yanam and save, make Yanam as a green Yanam and save Yanam. Save Yanam అనగా save the people of Yanam.
నిరుపేదలైనటువంటి వారు ఆరోగ్య సమస్య వచ్చినప్పుడు ఆయుష్మాన్ భారత్ కార్డు పనిచేయక చాలా ఇబ్బందులకు గురవుతున్న విషయాలు అందరికీ తెలిసిందే. అది కూడా కలెక్టర్ గారి దృష్టిలో పెట్టడం జరిగింది. ఈ విధంగా ఈ విషయాలన్నీ కూడా మేము కలెక్టర్ గారు చెప్పి అయ్యా ఈ పరిస్థితిలో ఉందని చెప్పేసి వారికి విన్నవించడం జరిగింది. ఏదేమైనప్పటికీ కూడా ONGC Compensation అనేది మనం యానంలో ఉన్న ప్రతి ఒక్కరికి వచ్చే విధంగా వచ్చేలాగా వచ్చే వరకు కూడా పోరాడతానని, ఈ విషయంలో వెనక్కి తగ్గేది లేదని, అవసరమైతే యానాం నియోజకవర్గంలో ఉన్న ప్రతి ఒక్కరిని కూడా ఇదే ఆర్యో గారి ఆఫీస్ దగ్గర ధర్నా చేయడానికి కూడా మేము వెనకాడబోమని వారికి విన్నవించడం జరిగింది. దాదాపు పది పదిహేను రోజుల్లో ఈ సమస్య సాల్వ్ అవుతుందని కలెక్టర్ గారు అభయం ఇవ్వడం జరిగింది. కాబట్టి ఈ ఈ విషయంలో తగు న్యాయం చేయమని వారిని నేను విన్నవించడం జరిగిందని మీ అందరికీ తెలియజేస్తూ మీ తోటరాజు గారు మీ ముందు నుంచి సెలవు.